అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇలా పూజా మందిరంలో ఈరోజు ఇలా మొత్తం నిన్న పూజ చేసుకుందంతా క్లీన్ చేసుకున్నానండి. ఇదంతా క్లీన్ చేసుకొని స్వామివారికి అభిషేకం చేసుకోవాలండి. అంతా ఇగో చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో. చాలా టైం పట్టిందండి. దాదాపు అరగంట పడుతుందండి ఈ పువ్వులన్నీ తీసేసేటప్పటికి. తీసి ఉన్న సామాన్లు, మనకు పూజా సామాన్లు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ తోముకొని తీసుకురావాలండి. తీసుకొచ్చి అన్నీ తూడ్చి బొట్లు పెట్టేశానండి అన్నిటికీ. ఇలాగా శుభ్రం చేసుకొని ప్రతిరోజు ఈ లక్ష్మీ దీపం అండి ప్రతిరోజు కూడా పెట్టను కానీ అండి, ఈరోజు మాత్రమే పెడతాను నేను. శనివారము శుక్రవారం మాత్రమే పెడతానండి. అలా క్లీన్ చేసుకొని పెట్టేశాను. నిన్న పెట్టాను కదండి, కాబట్టి ఈరోజు క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా మందిరం అంతా శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. ఈ పూజ, ఈ క్లీనింగ్ మీకు నచ్చినట్టయితే, నేను పెట్టిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఈ పూజ చేసి ఆనందించండి. Thank you అండి నా వీడియో వాచ్ చేసినందుకు. Thank you.